అంతరిక్షానికి ఆనుకున్న ఆహ్లాదకరమైన అడవిలో వివిధ జాతుల పక్షులు నివసించేవి. అందులో కొన్ని బలమైనవి, కొన్ని అందమైనవి, మరికొన్ని శ్రద్ధగా తమ లక్ష్యాల కోసం శ్రమించేవి. ఆ పక్షుల మధ్య చిన్న గాలి పిట్ట తన ప్రత్యేకమైన చిన్న రెక్కలతో కనిపించేది. కాని అది ఎప్పుడూ భూమికి సమీపంలోనే ఉండేది. మిగతా పక్షులు ఎగిరి గాలిలో ఆడుకునే కాలంలో గాలి పిట్ట భూమి మీదే గడుపుతూ దానికంటూ ఒక స్వంత ప్రపంచంలో జీవించేది. ఇది ఎగరలేనిది. దానికి పుట్టుకతోనే బలహీనమైన రెక్కలు ఉన్నాయి అని ఇతర పక్షులు ఎగతాళి చేసేవి. ఆ మాటలు చిన్న గాలి పిట్టను చాలా బాధించేవి. కాని అది తన కలలను కోల్పోలేదు. చిన్న గాలి పిట్ట దుఃఖంగా ఉన్నప్పుడు తన తల్లిని దగ్గరగా చూసి చెప్పింది, అమ్మా, నాకు ఎగరాలని ఉంది. నేను ఆకాశాన్ని అందుకోవాలనుకుంటున్నాను. కాని అందరూ నన్ను హేళన చేస్తున్నారు. తల్లి తన కూతురికి సాంత్వన ఇస్తూ అంది, నువ్వు నీ శక్తిని నమ్ము. ఒక్కో రోజు ఒక్కో అడుగు ముందుకు వేస్తే తుదకు నువ్వు కూడా ఆకాశాన్ని చేరగలవు. నిజమైన విజయం శ్రమలోనే ఉంది. ఈ మాటలు గాలి పిట్టకు బలాన్ని ఇచ్చాయి. తల్లి ధైర్యం నింపిన ఆ మాటలు ప్రతిరోజూ దానిని నడిపించాయి. ఇక నేను ప్రయత్నం చేస్తాను అని గాలి పిట్ట నిర్ణయించుకుంది. ప్రతిరోజు ఒక పాఠం, పట్టుదల ప్రయాణం. చిన్న గాలి పిట్ట ఆ రోజు నుండి ప్రతిరోజు కొంచెం కొంచెం ప్రయత్నించడం ప్రారంభించింది. మొదట అది కేవలం కొన్ని అడుగుల ఎత్తులో మాత్రమే ఎగరగలిగింది. తిరిగి భూమికి పడిపోయినా మళ్లీ అదే రోజు ప్రయత్నించింది. మొదటి రోజు గాలి పిట్ట కేవలం చిన్న ఎత్తు మాత్రమే ఎగరగలిగింది. కొద్దిసేపటికే రెక్కలు అలసిపోయాయి. కాని అది ఆగిపోలేదు. అది తల్లి మాటలను గుర్తు చేసుకుని మరుసటి రోజు ఇంకాస్త మెరుగ్గా చేస్తాను అని నమ్మింది. రెండవ రోజు. తరువాతి రోజు అది మరింత సుదూరం ప్రయాణించింది. తల్లి గమనించి, నీ శ్రమ ఫలిస్తున్నది, ఇలా కొనసాగించు అని ప్రోత్సహించింది. మూడవ రోజు. మూడో రోజు గాలి పిట్ట కొన్ని సెకన్లపాటు గాల్లోనే ఉండగలిగింది. అది చూసినప్పుడు దాని మనసులో, నన్ను ఎగతాళి చేసిన పక్షులకు నేను నా గుణం చూపిస్తాను అని ధైర్యం పెరిగింది. ప్రతిరోజూ చిన్న చిన్న ప్రయత్నాలు గాలి పిట్టను మరింత బలంగా మార్చాయి. తాను ముందుకెళ్లే ప్రతీ క్షణం దానికి తన శ్రమ పట్ల విశ్వాసం పెంచింది. కొన్ని రోజులకు ఆ అడవిలో భారీ తుఫాను వచ్చి గాలులను విపరీతంగా బలంగా నెట్టసాగాయి. ఆ తుఫాను చుట్టూ ఉన్న చెట్లను కూడా వంచేసేంత బలంగా ఉండింది. పక్షులు అన్నీ తుమ్మ చెట్ల కొమ్మలపైకి వెళ్లి దాక్కున్నాయి. ఇలాంటి గాలిలో ఎగరడం ప్రమాదకరం. ఎవరైనా ప్రయత్నిస్తే కింద పడిపోతారు అని పెద్ద పక్షులు అన్నాయి.
చిన్న గాలిపిట్ట ఆ మాటలు విన్నా భయపడలేదు. ఇది నా సమయం. గాలిలో ఎదురీదగలిగితే నేను నా కల నెరవేర్చుకోగలను అని ధైర్యంగా అనుకుంది. గాలి బలంగా వీచింది. గాలిపిట్టను అటూ ఇటూ కొట్టసాగింది. కాని అది తన రెక్కలను జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ ముందుకు కదిలింది. ఒక్కొక్కసారి గాలికి తగ్గట్టుగా దిశను మార్చుకుంటూ తన బలాన్ని సరిగా వినియోగించుకుంది. తుఫాను మధ్యలోనే చిన్న గాలి పిట్ట ఎగురుతూ తన శక్తి మరియు పట్టుదలతో ఆకాశానికి చేరింది. నేను ఎగరగలిగాను అని సంతోషంగా అనుకుంది. తుఫాను తుది దశలో ఉన్నప్పుడు ఇతర పక్షులు భయంతో చూస్తూ ఈ చిన్న పిట్ట ఎలా తుఫానును గెలిచింది అని ఆశ్చర్యపోయాయి. నీవు నిజంగా అసాధారణమైనది. నీ పట్టుదలతో మనందరికీ ఒక గొప్ప పాఠం నేర్పావు అని పెద్ద పక్షులు అంగీకరించాయి. ఆ రోజు నుంచి చిన్న గాలిపిట్ట ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షులలో ఒకటిగా మారింది. దాన్ని ఎగతాళి చేసిన పక్షులే ఇప్పుడు దాని విజయాన్ని పొగిడాయి. ఒకటి, నమ్మకం. మీపై మీకు నమ్మకం ఉంటే ఏ కష్టమైన పని కూడా సాధించగలరు. నమ్మకం మీ విజయానికి మొదటి అడుగు. చిన్న గాలి పిట్టకు తన ప్రయత్నంపై నమ్మకం ఉండేది, అది దానిని గెలిపించింది. రెండు, పట్టుదల. ఏ పని అయినా సాధించాలంటే ప్రతిరోజూ ప్రయత్నం చేయాలి. ప్రాక్టీస్ మాత్రమే మనల్ని గెలిపిస్తుంది. గాలిపిట్ట తన ఎగరవలసిన లక్ష్యాన్ని చేరడానికి ప్రతిరోజూ సాధన చేసింది. మూడు, విమర్శలను పట్టించుకోవద్దు. ఇతరులు మీ గురించి ఏం చెబుతారనే దానిపై ఎక్కువ దృష్టి పెట్టకండి. గాలిపిట్ట ఇతర పక్షుల ఎగతాళిని పట్టించుకోకుండా తన దారి చూసుకుంది. నాలుగు, కష్టాలను అవకాశాలుగా మలుచుకోండి. తుఫాను అందరికీ ప్రమాదం అనిపించిందేమో కాని గాలిపిట్టకు అది తన శక్తిని పరీక్షించుకునే అవకాశంగా కనిపించింది. మనం కూడా ప్రతి కష్టాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలి. ఐదు, ఆత్మవిశ్వాసం. మనకి ఉన్న శక్తి మీద నమ్మకం ఉంచినప్పుడు ఏ పని అయినా సాధ్యమే. ఇతరులు నిరుత్సాహపరచినా గాలిపిట్ట తన ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధించింది. చిన్న గాలిపిట్ట కథ ప్రతి మనిషికి ఒక జీవిత పాఠం. మనలో ఏదైనా సాధించగలిగే శక్తి ఉంది. అది తేలికగా సాధ్యం కాదు, కానీ క్రమం తప్పకుండా ప్రయత్నిస్తే ఏ కష్టమైనా గెలవచ్చు. మీ కలల పట్ల నిజాయితీగా ఉండండి, మీ శక్తిని నమ్మండి, విజయాన్ని సాధించండి. ఈ కథ మనకు అత్యంత ప్రేరణాత్మక మరియు ఉద్యమాత్మక విషయాలను నేర్పిస్తుంది. ఇది కేవలం ఒక చిన్న గాలిపిట్ట యొక్క గాథ కాకుండా మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు, దుఃఖాలు, విజయాలు ఎలా మలుచుకోవాలో మనకు అర్థం చేసుకునేలా చేస్తుంది.
ఈ కథ మనం ప్రతిరోజూ ఎదుర్కొంటున్న పరిస్థితులతో పరోక్షంగా అనుబంధించి మన స్ఫూర్తి కోసం ఉపయోగించుకోవచ్చు. చిన్న గాలి పిట్ట తనపై నమ్మకం ఉంచింది. మొదటి ప్రయత్నంలోనే అది విజయాన్ని సాధించలేదు, కానీ ప్రతిరోజూ అది నేను గెలవగలనా అనే ప్రశ్నను నిలిపి నేను గెలిచేవాడిని అని నమ్మకంతో ముందుకు సాగింది. ఇది మన జీవితంలో ఎంతో కీలకమైన పాఠం. జీవితంలో మనం ఎదుర్కొంటున్న కష్టాలు, అంతేకాకుండా ఇతరుల విమర్శలు, మన సామర్థ్యంపై ఉన్న అనిశ్చితి, అన్నిటికీ నమ్మకం అనేది సమాధానం. మీరు ఎంత స్వయం కృషి మరియు నమ్మకంతో ముందుకు వెళ్ళినా ఆ క్రమాన్ని అంగీకరించాల్సిన అవసరం ఉంటుంది. అనేక సందర్భాలలో మనం అనుకున్నది సాధించడం లేదు, లేదా మన చుట్టూ ఉన్నవారు మనను అంగీకరించలేరు. కానీ మనలో ఉన్న సామర్థ్యాన్ని నమ్మడం, మన లక్ష్యాలపై నమ్మకం ఉంచడం ముఖ్యమైనది. ముఖ్యంగా ఉద్యోగాలు, చదువు, వ్యాపారాలు లేదా కష్టమైన పరిస్థితుల్లో, సాంఘిక, ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పుడు నమ్మకం కోల్పోకూడదు. మీరు దీర్ఘకాలంలో విజయాన్ని సాధించగలిగే వ్యక్తి మాత్రమే నమ్మకంతో ముందుకు సాగుతారు. ప్రేరణ. గాలి పిట్ట ప్రతిరోజూ క్రమంగా ఎగరడానికి శ్రమించింది. కొన్నిసార్లు అది కింద పడిపోయింది, కానీ అది ఆగలేదు. ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క ప్రయత్నం దానిని ఊహించి ఉంచింది. జీవితంలో పట్టుదల అత్యంత ముఖ్యం. విజయానికి మాత్రం ఏ ఒక్క ప్రయత్నం కాదు, ప్రతి ప్రయత్నం మేనేజబుల్గా చేయగలిగే నిరంతర శ్రమ ముఖ్యం. స్వల్ప విజయాలే పెద్ద విజయాలకు దారితీస్తాయి. ప్రతి పెద్ద విజయానికి ముందే ఎన్నో విఫలాలను ఎదుర్కొంటాం. ఉద్యోగాలు, వ్యాపారాలు, గోల్ సెట్టింగ్స్ మొదలైన వాటి గురించి ఆలోచిస్తే ఇవి విఫలతల కోసం మాత్రమే సరిపోయే క్షణాలు కాదు. సాధన, పట్టుదల, అనవసరమైన దృష్టిని ఒకే సమయములో నిలుపుకొంటే మీరు సాధించలేనిదే లేదు. గాలి పిట్ట తన ప్రతి ప్రయత్నాన్ని నిజంగా సమర్థవంతంగా చేసుకుంది. ఇదే అలవాటు మీరు కూడా పాటించాలి. గాలి పిట్ట ఇతర పక్షుల విమర్శలను పట్టించుకోలేదు. అందరూ నిన్ను అసాధ్యం అని చెప్పినప్పుడు అది నేను అనుకున్నది చేస్తా అనే నమ్మకంతో ముందుకు సాగింది. మన జీవితంలో ఇతరుల విమర్శలు సహజం. చాలాసార్లు మనకు అనుకూలంగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఇతరులు అసాధ్యం, మీ సామర్థ్యం ఈ స్థాయికి కాదు, అదేం చేయలేరు అని చెప్పగలరు. కానీ మీరు విమర్శలపై దృష్టి పెట్టకుండా నిజంగా మీ ప్రయాణం, మీరు ఎంచుకున్న లక్ష్యంపై దృష్టి పెట్టడం ముఖ్యమై ఉంటుంది.
విమర్శలను అంగీకరించినందువల్ల చాలామంది బలహీనమైన ఫలితాలను ఎదుర్కొంటారు. మీరు ఎంత కష్టపడినా ఎవరైనా నువ్వు ఎగరలేరు, ఈ విషయం చేద్దే ఏమీ కాదు అని చెప్పినప్పుడు నిజంగా పట్టుదలతో మన పని కొనసాగించడం ప్రధాన విషయం. గాలి పిట్ట పరిస్థితులను ఎదుర్కొనడంలో విజయవంతమైంది. మీరు కూడా అదే లక్ష్యంతో ముందుకు సాగాలనే విషయం మనం గమనించవచ్చు. తుఫాను సమయంలో గాలి పిట్ట తన సాహసాన్ని తట్టుకుంది. ఇది ఏదో అలాంటి తరుణం కాకుండా సమయాన్ని అంగీకరించి అది విజయం సాధించే అవకాశం గా మార్చింది. కష్టాలు ఎప్పుడూ అసాధ్యాన్ని చూపిస్తాయనుకోవడం తప్పు. అవి మనకు స్వయం పరిపూర్ణత పొందడానికి మరియు మన బలాన్ని జ్ఞానముగా మార్చడానికి అవకాశం ఇవ్వగలవు. ప్రతి కష్టం అవకాశం. వ్యాపారం, ఉద్యోగం, కుటుంబ సమస్యలు, ఎక్కడైనా మీరు ఎదుర్కొంటున్న కష్టాలు నిజంగా పరిస్థితిని మరింత సర్దుబాటు చేసేందుకు అవసరమైన పాఠాలు ఇచ్చేలా ఉంటాయి. మీరు అనుకున్నప్పుడు కష్టాలు అడ్డంకులు కాకుండా అవకాశాలుగా మార్చుకోండి. గాలి పిట్ట తనపై నమ్మకంతో, ధైర్యంతో, పట్టుదలతో గాలిలో ప్రయాణించింది. నేను నా శక్తిని యోచించగలిగినప్పుడు నేనేమీ సాధించలేను అనే దృఢమైన ఆత్మవిశ్వాసం దానిని విజయానికి తీసుకెళ్ళింది. ఆత్మవిశ్వాసం అంటే నమ్మకం, శక్తి, పరిణతి, ఇవి ఒకటిగా కలగలిసి మన విజయాన్ని సృష్టిస్తాయి. మీరు ఎంత కష్టపడినా నేను చేయగలుగుతాను అనే ఆత్మవిశ్వాసం ఉండడం అత్యంత అవసరం. మీరు ఎక్కడ ఉన్నా ఆత్మవిశ్వాసం లేకపోతే కొన్ని పరిస్థితులు నిజంగా చాలా కష్టంగా అనిపిస్తాయి. ఒక తాత్కాలిక విఫలత అనేది మీ ప్రతిభను సూచించే ఒక కటౌట్ కాదు. ప్రతి పరిస్థితి, ప్రతి అడ్డంకిని ఇది ఒక అవకాశమై ఉంటుంది అని, నేను ఈ కష్టాన్ని అధిగమించగలను అని నమ్మించి జీవితంలో విజయాన్ని సొంతం చేసుకోండి. గాలి పిట్ట గాథ మనకు శక్తి, పట్టుదల, విశ్వాసం, కష్టాలను అవకాశాలుగా మార్చడం గురించి ఎంతో గొప్ప స్ఫూర్తిని ఇస్తుంది. ప్రతి అడుగు, ప్రతి ప్రయత్నం విజయానికి దారి తీస్తుంది. ఇతరుల విమర్శలు లేదా అసాధ్యంగా కనిపించే పరిస్థితులు మనతో అందరం ఎగరగలుగుతామన్న నమ్మకంతో, ధైర్యంతో ముందుకు సాగడమే మనకు సత్యం.